వీరి అభే కాలిపోను. వచ్చింది మొదలుకొని చూస్తూనే ఉన్నాను. ఆ ఉంగరాలు చూసుకోవడం మురిసిపోవడం, ఉంగరాలు చూసుకోవడం మురిసిపోవడం. ఇంకెంతసేపు చూసుకుంటాడు? గట్టిగా చూసుకుంటే ఐదు నిమిషాలు. ఆ తర్వాత నేను చెప్తున్నా, జీవితంలో చూసుకుందామన్నా చూసుకోలేడు. అవి ఈయనకే తెలియకుండా మా అమ్మ పోషణలోకి వెళ్ళిపోతే ఏం చూసుకుంటాడు పాపం. అయినా సరే కొత్త సాని కడుపు పోగునప్పుడు కోడిగాండ్లకు పుట్టు పుల్లలో ఇది కూడా ఒక మాయదారి వలపు రోగమే. అది ఎలాగో తెలుసా? రాగము తీయబూనుట, రాగము తీయబూనుట సరాగములాడుట, మేలు సొమ్ములే రాగునైన సాలి సరయమడవేయుట, దాములోనకు లాగుట, చప్పుడవు కరణి పైకము తట్టుట, భోగి పోలికల్ త్యాగి వలె నటించుట, విటావళి చేష్టలు క్రొత్త చోటులన్. ఆ రాగము తీయబూనుట సరాగములాడుట. యావండో సుబ్బారావు గారు, కలిమిలో లోటు లేని వారు ఈ మధ్యనే కోటికి పడగెత్తారు కూడా విన్నాం. అంత పెద్ద కోటీశ్వరులు అయ్యుండి అదేమిటండి అన్ని గాజురాలు ఉంగరాలు పెట్టుకొచ్చారు?
గాజురాళ్ళ ఎవరు అన్న ఏదో సాటుకు పిలవడం కనబడతారు. రాస్కెల్ ఫోల్ నడింకిలగ తీస్తా.
ఏమండి అక్కడితో ఆపండి, అది సరిగా కనపడక నేనే అన్నాను.
ఎవరు మీరన్నారా?
నేను
మీరంటే ఇంకేముంది, కేసు డిస్మిస్ ఏమండి. మమ్మల్ని మీరు అనొచ్చు, మిమ్మల్ని మేము అనొచ్చు. Original gold.
అబ్బా ఏమండి, ఇవి మీ వేలుకుండగా వాటి నాడు నాకు ఎట్లు తెలుసు చెప్పండి? వాటి నాడు నాకు ఎట్లు తెలుస్తుంది?
మీ మీ దగ్గరగా ఉంచుకుని చూసుకోండి.
దగ్గరగా ఉంచుకుంటే తెలియదండి, వేలికి పెట్టుకుని చూస్తే తెలుస్తుంది. అయినా వీటి పేర్లు ఏమిటండి?
వజ్రము, వైడూర్యము, ముత్యము, పగడము, కెంపు, వంపు, సొంపు, కంపు,
ఆ ఆ ఆ ఆ ఆ పచ్చ. ఇది ఇది ఏమిటండి ఇది?
పచ్చ, ఎవరాల పచ్చ.
అబ్బా ఎమరాల్డ్ పచ్చ అంటే నాకు భలే పిచ్చండి. చూసారా ఈ పచ్చ రంగు బట్టలు, ఈ పచ్చ రంగు ఉంగరం నా ఒంటికి ఎంత బాగా నప్పుతాయంటారు. ఒకసారి ఇవ్వచ్చుగా పెట్టుకుని చూసిస్తాను, ఒకసారి ఇవ్వచ్చుగా పెట్టుకుని చూసి మళ్ళీ ఇస్తాను.
లవ్ అంటే ఇదే.
మరి కాదా? లవ్ అంటే ఇచ్చిపుచ్చుకోవడమే లవ్. మీరు ఉంగరం ఇవ్వండి, నేను మీకు ముద్దు పెడతా.
ఉంగరం అడిగారా? ఇయ్యాల్సిందని అంటారా?
మరి ఇవ్వనంటారా?
మళ్ళీ ఇస్తారుగా.
వెంటనే ఇస్తాగా.
ఎంత నమ్మకంగా చెప్పినప్పుడు మనసు అడిగేవాళ్ళు ఏమండి, రోజు వచ్చేటప్పుడు తెస్తాంట, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉన్నా.
మన సొమ్ము ఎట్లాగ అది ఇంతే. ఈ అగ్రిమెంట్ బాగుంది. సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ అగ్రిమెంట్లు అన్నీ ఇలాగే ఉంటాయి. మన ఇద్దరం కూడా అలా చేసుకుందాం. వీడు మొరటోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న పసి పిల్లవాడు నా వాడు. వీడు మొండోడు అని ఊరు వాడ అంటున్న గాని మహారాజు నాకు నా వాడు. మాట పెలుసైనా మనసులో ఉన్న రాయిలో చిన్నవాని మూల దీవు గాలికి తెలుసు నా కన్నా. సుసేటి అగిరప మాదిరి ఉంటాడే నా స్వామి, మెత్తాని హృదయానికి ఓడే నా స్వామి. గొప్ప గొప్ప ఇనాములని ఇచ్చి వేసేవాడు, ఇప్పుడు మాత్రం చిన్ని చిన్ని ముద్దులడిగే గరీబు. చక్కగా ఎక్కడుందో ఎత్తమంటాడు చెరువు. బయటికి వెళ్తే ఇతరులందరిలో బెదిరించేటి దొరగారు, నేనే కనటే ఇతరులకుంటే బయటికి వెళ్తే వారు. సుసేటి అగిరప మాదిరి ఉంటాడే సంతోరు. ఇట్టాంటి మగాడుంటే మహారాజు.
పెట్టుకోండి, మొత్తం పెట్టుకోండి,
తగ్గేదేలా పుష్ప, పుష్ప తగ్గేదేలా. ఇచ్చావన్నీ, మొత్తం అన్నీ ఇచ్చావా?
పెట్టుకోండి, మొత్తం పెట్టుకోండి. ఏమండి, రోజు వచ్చేటప్పుడు తెస్తాంట, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉన్నాను.
ఏమండి బాగున్నాయా?
ఎందుకు వచ్చేటి పడి ఎందుకు బాగుండదు?
భలే ఉంది.
లో లోకసం ఎందుకు బాగుండదండి?
యాండోయ్ సుబ్బారావు గారు, మీరు వచ్చే ముందు నాకు మా అమ్మ మాట చెప్పింది. అమ్మమణి, ఈ రోజు మన ఇంటికి అపర కుబేరుడు, కోటీశ్వరుడు, చేతికి ఎముకలేని మనిషి, దానకరుడైన సుబ్బారావు గారు వస్తున్నారు. ఆయన ఏమైనా ఇస్తే కాదనకుండా తీసుకో, ఇచ్చిన వస్తువు ఏది తిరిగి తీసుకునే ఆచారం మీ వంశంలోనే లేదని చెప్పింది మా అమ్మ.
అయిపోయింది, టెండర్ టెండర్ పడింది. ఈ సొమ్ములు ఈ మళ్ళీ మళ్ళీ టీ రాలేదు.
ఏమండి, నాకు అర్థమైందండి. అటు తిరిగి నవ్వుతున్నారు, ఇటు తిరిగి ఏడుస్తున్నారు, ఇటు తిరిగి నవ్వుతున్నారు, అటు తిరిగి ఏడుస్తున్నారు. ఇలా ఏడుస్తా పెట్టే ఉంగరాలు నాకు మాత్రం దేనికి? ఏడు వారాలు నగలు చేయించి మా అమ్మ పోషణలో నా కోసం దాచింది. నాకు వద్దండి మీ ఉంగరాలు తీసుకో, నాకు నాకు వద్దు.
ఏమంటే టీ తాగండి, ఏమంటే టీ తాగండి, ఏమంటే టీ తాగండి. తీసేయాలంటే తెల్లగా పేపర్లో పడిపోవాలి, కూలి మటర్ పేపర్లో పేపర్లో పడిపోవాలి కూలి.
ఏమండి, అంత పెద్ద ఒట్టు పెట్టారు కాబట్టి ఆగానండి, లేకపోతే చింతామణి నా ఉంగరాలన్నీ మింగేసిందని నన్ను మీరు దెబ్బరటండి. ఆ అయినా నా ప్రాణం మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళదండి. మనదేమైనా ఈనాటి బంధమా, యుగ యుగాల సంబంధం అండి. పచ్చబొట్టేసిన పిల్లగాడా నీకు పచ్చి ప్రాయాలని పంచుకుంటానురా, కంట కట్టేసిన తొందరోడా నీకు కొండె పంతాలని తెచ్చుకుంటానురా, వెయ్యి జన్మాల పోరాటమై నీ చేతిలో చేరగా లెక్కొచ్చేసింది నా తొందర. పచ్చబొట్టేసిన పిల్లగాడా నీకు పచ్చి ప్రాయాలని పంచుకుంటానురా. అబ్బబ్బబ్బబ్బ, మా ఇంటికి వచ్చి మా ఇంట్లోనే ఎన్ని వేషాలు వేస్తున్నాడు. నేనేమీ చూడలేదనుకుని భద్రంగా దాచాడు. ఏమండి, ఇన్ని ఉంగరాలు ఇచ్చారు కదా, ఈ శుభ సందర్భంలో తాంబూలం వేసుకుంటారా?
వద్దండి, ఒకసారి వేసుకుంటే గుండెల్లో దిక్కెత్తి సచ్చే అంత పని ఇది.
ఆ పోని గంధం రాసుకుంటారా?
గంధమా అదైతే మందంగా పోయింది, అందంగా ఉంటుంది.
ఆ
మీ సరదా తీరింది, నా సరదా తీరింది, పోయింది.
అందాలన్నీ నీకి, ఆనందాలన్నీ నీకి, ఓ రాజా ఈ రోజా ఇక నీదేరా. అందాలన్నీ నీకి, ఆనందాలన్నీ నీకి, ఓ రాజా ఈ రోజా ఇక నీదేరా. ఈ లోకాన నీ సాటి వేరెవ్వరు, ఈ లోకాన నీ సాటి వేరెవ్వరు, నీ తోడైన మగవాడే లేరెవరు, నీ తోడైన మగవాడే లేరెవరు. అందాలన్నీ నీకి, ఆనందాలన్నీ నీకి, ఓ రాజా ఈ రోజా ఇక నీదేరా. వెన్నెలెందుకోయి నా కనులుండగా, జాజులెందుకోయి నా మోజులుండగా, మధువులెందుకోయి నా పెదవులుండగా. ఆ కళ్ళు కళ్ళు కలిసెనంటే కళ్ళాలే పడతాయి, కళ్ళు కళ్ళు కలిసెనంటే కళ్ళాలే పడతాయి, మనసు మనసు కలిసెనంటే మరులు సొంతమవుతాయి, మనసు మనసు కలిసెనంటే మరులు సొంతమవుతాయి, మరులు సొంతమవుతాయి.
ఓహో ఓహో
అందాలన్నీ నీకి, ఆనందాలన్నీ నీకి, ఓ రాజా ఈ రోజా ఇక నీదే. అందాలన్నీ నీకి, ఆనందాలన్నీ నీకి, ఓ రాజా ఈ రోజా.
అమ్మా
అమ్మా
కళ్ళల్లో అరుపులు కానీ కుప్పలో ఇత్తులు ఎవరంటే సుబ్బారావు గారు ఏమైనా పిండి అలా పైకి ఎగ చెప్పారు.
అమ్మా,
అమ్మో,
ఆయన పైకి ఎగ చెప్తే నేను ఊరుకుంటానేమిటే? దున్నపోతు దగ్గర కూడా సేరు పాలు పితుకుతాను నేను. పట్టుకో, చూసుకో, ఇంకా లోపల చాలా ఉన్నాయి.
ఇవి అమ్మ మన గుణాలు. మన ఇంటికి వచ్చినోడికి తిరుపతి పోయినోడికి తేడా ఉండకూడదమ్మా. నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు. అల్లుడు గారు, ఓ అల్లుడు గారు, ఏది జరగండి,
పైకి అల్లుడు కింద గిల్లుడు ఎందుకు అల్లుడు?
ఏది జరగండి.
నీకు వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగల. అమ్మాయే
అమ్మాయి
అమ్మాయే
అమ్మాయి చెప్పండి బాబు.
లవ్ లో అనేకం అనేకం చేసుకున్నా.
లవ్లో ఏమేం చేస్తున్నారు?
అమ్మాయే దీంట్లో తీసి దాంట్లో వేసి దేంట్లో రాసింది.
అమ్మాయి దీంట్లో తీసి దేంట్లో వేసి దేంట్లో రాసింది.
గంధం తీసి సొనలో వేసి బ్రష్తో రాసింది.
మొఖం బాగుంది నాయన, మిరప తోటలో పెడతారే పెడుకున్నట్టుంది బాబు.
తప్ప పోయేటప్పుడు అమ్మాయి పోయేటప్పుడు నా గురించి ఏమైనా చెప్పింది?
చెప్పింది ఆయన. అమ్మ అమ్మ సుబ్బారావు గారు సంతకాడ సవాలని చెప్పింది, రేపు జాబు నాకు ఇవ్వాలని చెప్పింది.
జరిగిన వారని చెప్పింది. ఇక జరగదు. ఇప్పుడు జరిగిన కారణం నీ అమ్మ కడుపు మాడ
అమ్మ చిత్త బావగారు పిలుస్తున్నారు రావే, తొందరరా అమ్మ.
పోయిలే అమ్మ కడుపు మాడ.
ఏంది ఏమైంది?
తప్ప చిన్నమ్మాయి కదా, అప్పుడు చిన్నమ్మాయి అసలు పనికే పనికిరాదంటే
చిన్నమ్మాయి నాయన అస్సలు పనికొచ్చేది, ఇప్పుడు మాత్రం పనికొచ్చిందో లేదు.
అమ్మా ఎవరు ఈ బూచోడు?
అమ్మాయి అమ్మాయి భలే తలుసుకుంది మనం చూసి.
అవును,
అమ్మాయిని నైట్ ఒంటి గంట మన కొట్టు దగ్గర పంపిస్తుంది, మహేష్ చేత అందరం వేపిస్తుంది.
దేనికి అంతరం దేనికి?
అమ్మాయి తలుసుకుందిగా.
తమరు భయపడ్డారు, తమరు నేర్చుకోండి,
మనకే సేవలు ఏ సేవలు అయిపోయింది వారం.
మాకు అక్కర్లేదులే నాయన. సుబ్బారావు బాబు గారేనా?
మన బాబు గారా?
అవును,
మన బాబు గారు అయితే నాకేం భయమే, ఎన్నిసార్లు రాలేదు కాబట్టి అబ్బా ఎంత బాగా పూసిందో అమ్మా.
పేజీలు బట్టి ఉంటుంది ఏమి ముఖమా, ఏమి కామనేస్తే నీ అమ్మ కడుపులు మాడ. ఒకడు ఉయ్యటం, ఒకడు తొడవటం.
అమ్మా అమ్మా
అమ్మ అమ్మ
నేను ఉంచుకుంటాను ఇది.
ఉంచుకోవటానికి ఉపయోగపడదమ్మా, వేసుకోవటానికి ఉపయోగపడతాం.
అమ్మా నాకు ఇన్నేళ్ళు వచ్చి నీ బయట ఏం తెలియలేదు నీకు.
అయినా మనం కొనేసుకోకూడదమ్మా, ఎవరైనా పావరసిన వాళ్ళు ఇస్తే వేసుకోవచ్చమ్మా.
ఇది సరిపోదులేవే.
ఇన్నేళ్ళు వచ్చినా ఇంకా బయట వేసుకోవడం చేత కాదు.
ఎప్పుడు నువ్వేసుకుంటావు కానీ నాకు ఎప్పుడు వేసావు?
ఇలా వేసుకొని ఇలా తిప్పి ఇక్కడ తోటి పైన పిన్ను ఒకటి పెట్టమ్మా.
ఆడ పిండి పెట్టి కింద ఆరం కూడా మేము దిగ్గట్టు నడుచుకోకుండా ఉంటుంది. ఏ వారం వ్యవహారం ఏమిటా నీకు ట్రైనింగ్?
ఏమిటమ్మా?
ఏది అసలు వ్యవహారం అసలు?
అమ్మా నాకు నాకు అది కావాలి, కోటే
ఏది
అరే వేసుకుని అడుగుతారండి.
బాగా చలి పుడుతుందమ్మా.
అరే వాషింగ్ చేసి వన్ ఇయర్ అయ్యింది, మరి వేసే కోడి మిగిలింది.
అయితే వద్దులే నాయన. అమ్మ మీ బావగారు పా బాధపడుతున్నాడు, ఒక్క మంచి పాట పాడవే.
అమ్మా అవునా, సరేనమ్మా. నడకలో కొటమ సింగపు అడుగులున్న మనగాడ,
ఓహో,
మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడా, మెరుపులున్న చిన్నవాడా, బావా రావా రా
ఓ నీ అమ్మ కడుపులు మాడ, ఊరు రోత పట్టింది కదా ముండలారా.
మీరే కదా బాబు, పోదాం పోనంటే పెద్ద ముడలు ఒళ్ళు పొంగి ఆపుకోలేకపోయా.
అదే
రారా సఖీ చేరా రారా దొరా, నీ రంగేలు ప్రాయంబు నీదేనురా. రారా సఖీ చేరా రారా దొరా, నీ రంగేలు ప్రాయంబు. చలిగాలి వీచేను నీ కోసమే, నీ చెలి సైగ చేసేను నీ కోసమే. చలిగాలి వీచేను నీ కోసమే, నీ చెలి సైగ చేసేను నీ కోసమే. మనసందుకో నా మనసందుకో, మనసందుకో నా మరువందుకో, ఓ మగరాయుడా నీకు ఎందుకు, ఓ మగరాయుడా నీకు ఎందుకు. రారా రారా దొరా, నీ రంగేలు ప్రాయంబు. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని భావాలు చుమ్మన్నది. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని భావాలు చుమ్మన్నది. ఆటాడవా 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 ఆటాడవా, నీ కన్ను సైగతో నన్ను వేటాడవా, నీ కన్ను సైగతో నన్ను వేటాడవా. రారా
బాబు గారు, బాబు గారు, మీ నాన్నగారు వచ్చారు.
ఏ మైకి ఖాతా ఉందా?
అవును నాన్న.
ఏ ఎడివా ఎందుకు?
ఇటు అటు వచ్చారు మీ నాన్న.
ఎటు ఎటు వామో ముంచారు పంపండి అమ్మ కడుపులు మాట, ముంచారు పంపండి అమ్మ కడుపులు మాడాలి.